హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్లో ఏం జరుగుతుందో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, మా చిన్నోడు రెడీ అయిపోయిండు. రెడీ అయ్యి వెళ్తున్నారు. మేము జాతరలో తిరగడానికి వెళ్తున్నామండి. ఇక్కడ మేము వేములవాడ నల్లగొండ నరసింహస్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడ మేము స్టార్ట్ అయ్యేసరికి చీకటి అయిపోయింది. యాక్చువల్గా మధ్యాహ్నమే స్టార్ట్ అయిద్దాం అనుకున్నాం, కానీ డ్రైవర్ హ్యాండ్ ఇచ్చిండు. మధ్యాహ్నం 2 గంటలకు వెళ్దాం అనుకున్నాము, ఈవినింగ్ 7 అయింది. మళ్ళీ వేరే కారు మాట్లాడుకొని స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ మాది మంచిర్యాల జిల్లా, మేము వెళ్ళే సిరిసిల్ల జిల్లా. సిరిసిల్ల జిల్లాలో ఉంది వేములవాడ. మా మంచిర్యాల నుంచి 2.5 అవర్స్ పట్టింది కార్తోని. ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం. మేము సాటర్డే రోజు దర్శనం చేసుకుందామని స్టార్ట్ అయినాం అసలు, కానీ వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. వీకెండ్ కాబట్టి చాలామంది వస్తున్నారు. ఇక్కడ చూడండి, పక్కన వెహికల్లో కూడా పైన బ్యాగ్స్ అవన్నీ పెట్టుకొని అందరు వస్తున్నారు చూడండి. ఇక్కడ చూస్తుంటే తెల్లవారినట్టు అనిపిస్తుంది కదా, కానీ కాదు. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాం కాబట్టి ఆ లైట్స్ అన్నీ అట్లా అనిపిస్తున్నాయి. ఇక్కడ మేము వేములవాడ వెళ్తున్నాం కదా, మేము వేములవాడ రాజన్న అంటాము, వేములవాడ రాజరాజేశ్వర స్వామి అంటాము. మేము ఇంతవరకు కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోలేదు, కానీ దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ రాజన్న గుడిని మాత్రం ప్రతి సంవత్సరం దర్శించుకుంటాం. ఇక్కడ చూడండి, వచ్చేసినాం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ. మేము ఇప్పుడు ఎందుకు వేములవాడ వెళ్ళామంటే, వచ్చే నెలలో సమ్మక్క జాతర ఉంది. జాతర ముందు కంపల్సరీ వేములవాడ వెళ్ళొస్తాం. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం. ఆల్మోస్ట్ 9, 9:30 అయింది మేము చేరుకునేసరికి. ఇక్కడ మా వాడు చూడండి, నన్ను చూపి నన్ను చూపి అంటాడు. మా పాప, మా చిన్న పాప, మా పెద్ద పాప రాలేదు. మధ్యాహ్నం వస్తే ఈవినింగ్ వరకు దర్శనం చేసుకుందామని అనుకున్నాము, కానీ కుదరలేదు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ. గుడి లోపలికి వెళ్ళనీయట్లేదు. ఇక్కడ రెనోవేషన్ పనులు అన్నీ జరుగుతున్నాయి. మామూలుగా అయితే ఇది ఎంట్రన్స్. ఇప్పుడు దర్శనాలన్నీ వేరే గుడిలో జరుగుతున్నాయి. ఇక్కడ దండం పెట్టుకొని ఆ గుడికి వెళ్ళిపోయినాం మళ్ళీ మేము. ఇక్కడ 9:30 అయింది. గుడి దగ్గర కూడా ఎవరు లేరు. ఇది స్వామివారి గోపురము చూడండి. మామూలుగా అయితే గుడి లోపలికి వెళ్ళి కోనేటిలో స్నానం చేసుకొని దర్శనానికి వెళ్ళేది. ఇక్కడ గుడి రెనోవేషన్ పనులు నడుస్తున్నాయని మాకు ముందుగానే తెలుసు. అందుకే ఇంటి దగ్గర స్నానాలు అవి చేసుకొని రెడీ అయిపోయినాము. ఈ గుడి రెనోవేషన్ పనులు అయ్యే వరకు దర్శనాలన్నీ వేరే టెంపుల్లో జరిపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ప్రహారీ కూడా రెనోవేషన్ జరుగుతుంది. దర్శనాలన్నీ వేరే టెంపుల్లో జరుగుతున్నాయని చెప్పినా కదా, అటు సైడ్ వెళ్తున్నాము. ఇక్కడ బద్దిపోచమ్మ ఆలయము.
రాజన్నను దర్శించుకున్న తర్వాత బద్దిపోచమ్మను కూడా దర్శించుకుంటాము. ఇది గుడి బ్యాక్ సైడ్, అంటే ఎగ్జిట్. ఎగ్జిట్ కూడా క్లోజ్ చేసి ఉంది చూడండి. మేము ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము. దర్శనాలన్నీ వేరే టెంపుల్లో జరుగుతున్నాయని చెప్తున్నా కదా, అదేదో టెంపుల్ కాదు, భీమేశ్వర ఆలయము, శ్రీ భీమేశ్వర ఆలయం. ఈ టెంపుల్ గురించి చాలామంది తెలియదు. మామూలుగా మేము వెళ్ళినప్పుడల్లా భీమేశ్వర ఆలయం కూడా వెళ్ళేది కంపల్సరీ. ఇక్కడ నా చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు ఒక కథ చెప్పేది భీమేశ్వర ఆలయం గురించి. ఫస్ట్ వేములవాడ రాజన్న ఇది టెంపుల్ ఇష్టపడి కట్టించుకున్నాడంట. ఎలా ఉందో చూసి రమ్మని భీమేశ్వరుని పంపిస్తే గుడి సౌందర్యాన్ని చూసి భీమేశ్వరుడు అక్కడే ఉండిపోయాడంట. అక్కడ గర్భగుడిలో కూర్చుండిపోయాడంట. ఇట్లా చెప్పేవాళ్ళు అమ్మ వాళ్ళు. అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. కానీ గుడి మాత్రం చూడడానికి చాలా బాగుంటుంది. మొత్తం రాతితో చెక్కబడి ఉంటుంది. గర్భగుడిలో ఉండే శివలింగం కూడా గర్భగుడి నిండుగా ఉంటుంది. కానీ ఇక్కడ మాకు నైట్ దర్శనం అవ్వలేదు. అక్కడ రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని మార్నింగ్ 5 గంటలకు లేచి ఫ్రెష్ అయిపోయినాము. ఫుల్ చలిగా ఉంది. చల్లటి నీళ్ళు స్నానాలు చేసినాము. కొంచెం వేడివేడిగా టీ తాగి దర్శనానికి రెడీ అయిపోయినాము. దారిలో వెళ్తుంటే మా ఆయన పూలు కొనిచ్చిండు. ఇక్కడ మేము హుండీలో వేయడానికి తీసుకున్నాం. వెండి బంగారు కళ్ళు, ఇల్లు, మీసాలు, నామాలు, కాళ్ళు, చేతులు, శివలింగము. ఎందుకంటే కళ్ళు మంచిగా కనిపించడానికి కళ్ళు వేస్తారంట, చెవులు వినిపించడానికి చెవులు వేస్తారంట, కాళ్ళు చేతులు మంచిగా పనిచేయడానికి కాళ్ళు చేతులు వేస్తారట. ఇల్లు మాత్రం మాకు ఇల్లు కావాలని వేసుకున్నాం. ఇక్కడ దర్శనానికి వెళ్ళినాము భీమేశ్వర ఆలయము. ఇక్కడ లైన్ ఎక్కడ ఉందంటే చాలా దూరం ఉన్నది. నైట్ చూసి వెళ్ళినాము, ఈ దగ్గరలోనే ఉంటుంది అనుకున్నాము కానీ చాలా దూరం ఉంది. ఇక్కడ చూడండి పక్కన చెరువు, చెరువు నుంచి బ్యాక్ సైడ్ ఇంకా చాలా దూరం లైన్ కట్టినాము. మేము ఇక్కడ కోడని కట్టే లైన్లో లైన్ కట్టినాము. ఎందుకంటే కోడని కట్టేస్తాం మేము కంపల్సరీ. దర్శనానికి ముందు కంపల్సరీ కోడని కట్టేసి దర్శనం చేసుకుంటాము. శివయ్యని దర్శించుకునే ముందు నందీశ్వరుని దర్శించుకోవాలంటారు కదా, అందుకే కోడని కట్టేస్తాము. అంతేకాకుండా ఏదైనా కోరిక కోరుకొని అది నెరవేరిన తర్వాత కోడని కట్టేయడం ఇక్కడ ఉన్న ప్రత్యేకత. శివయ్య ఆలయానికి ఉండే ప్రత్యేకత ఇది. ఇక్కడ చూడండి నటరాజస్వామి రూపంలో శివయ్య దర్శనం ఇస్తుండు. ఇక్కడ కోడె మొక్కులు ఉన్న వాళ్ళకి వేరే లైన్, ఉచిత దర్శనం వేరే లైన్ ఉంది చూడండి. ఇక్కడ వీళ్ళు ఏం అమ్ముతున్నారంటే కోడెకు ఆహారంగా అరటి పండ్లు, గడ్డి అమ్ముతున్నారు. వాటిని మనం కోడెకు ఆహారంగా తీసుకెళ్ళాలి లోపలికి. ఇక్కడ చూడండి పల్లకి సేవ, జోడి సేవలు యథావిధిగా రాజరాజేశ్వర స్వామి ఆలయం ప్రచార రథం ముందు భాగంలో జరుగుతాయంట. ఇది ఆలయం ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే కోడి టికెట్ ఇచ్చే స్థలము. కోడి టికెట్ తీసుకుంటే లడ్డు ఇచ్చిండ్రు ఇక్కడ కోడి టికెట్కి. ఇక్కడ వీళ్ళని చూడండి, వాళ్ళు ముస్లిమ్స్. వాళ్ళు కూడా దర్శనానికి వచ్చారు, కోడ కట్టేసారు. మాకు విచిత్రంగా అనిపించింది కానీ ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇక్కడ చూడండి మా ఆయన కోడని పట్టుకొని వచ్చిండు.
మంచిగా నడుస్తుంది. అసలు హడావిడి చేయలేదు అది. చాలా మంచిగా అనిపించింది. చెప్పినట్టు విన్నది. నెమ్మదిగా తీసుకెళ్ళినా కానీ ఏమనలేదు అది. చూడండి, మా చిన్నోడు పట్టుకుంటున్నాడు ఇక్కడ. ఇట్లా కోడను పట్టుకొని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి అక్కడ ముందర కోడను కట్టేసి ఒక రాయి ఉంటుంది. ఆ రాయికి తనుగును తలిగేయడమే. ఇక్కడ మా ఆయన తీసుకెళ్ళి తలిగేస్తాడు చూడండి. చూడండి, ఒక రౌండ్ అయిపోయింది. అక్కడ తనుగు తలిగేసి దండం పెట్టుకొని వచ్చేయడమే. ఇట్లా కోడ మొక్కును చెల్లించుకోవడం జరుగుతుంది. కోడని చెల్లించుకున్న తర్వాత కోడని కట్టిన భక్తులకు దర్శనానికి వెళ్ళేటకు వేరే దారి ఉంటుంది. ఇక్కడ పైనుంచి చూపిస్తున్నా చూడండి. అంతకుముందు వేములవాడ వచ్చిన వాళ్ళు రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళు. భీమేశ్వర ఆలయం గురించి చాలామంది తెలియదు. అంతకుముందు భీమేశ్వర ఆలయంలో శివలింగం కూడా జీవం లేనట్టు కనిపించేది. కానీ రాజరాజేశ్వర స్వామి ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు శివలింగాన్ని చూడ్డానికి. లోపల వీడియో తీయనియరు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఇట్లా 365 వత్తులు వెలిగించినాము గుళ్ళోనే. మనం 365 రోజులు గుళ్ళో దీపం పెట్టలేము కాబట్టి ఇక్కడ 365 వత్తులు వెలిగించినాము. ఇట్లా సంవత్సరం అంతా గుళ్ళో దీపం పెట్టినట్టు 365 వత్తులు వెలిగించినాము. టెంపుల్ లోపల చిన్న గుళ్ళు ఉంటాయి. ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ చూడండి, ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించుకున్నాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టింది మా పాప. దీని ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది చిన్నగా, చూపిస్తా ఆగండి. ఇదే అది. ఎదురుగున్న రావి చెట్టుకి 100 సంవత్సరాల పైనే ఉంటాయంట. రాజన్న దర్శనం తర్వాత బద్దిపోచమ్మని దర్శించుకున్నాము. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు మేకలు కోళ్ళను కోస్తారు. ఈ ఆలయం ఎదురుగా నాగమ్మ ఆలయం ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ దర్శనాలు అయిపోయిన తర్వాత నల్లగొండ నరసింహస్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళినాము. అది నేను ఇంకో వీడియోలో చూపిస్తా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.